గురుగారు, పూర్తి నిర్మాణం జరగని ఇంట్లోకి గృహప్రవేశం చేయవచ్చా?
పూర్తి నిర్మాణం అంటే ఏంటంటే, మనం ఇంట్లో వార్డ్రోబ్స్ అవన్నీ ఇంకా కట్టలేదనుకోండి, అది పూర్తి నిర్మాణము జరగనట్టు కాదు. పూర్తి నిర్మాణం జరగటం అంటే మనకి మొత్తము ఇల్లు ప్లాస్టరింగ్ అయిపోయి ఉండాలి, కలరింగ్ అయిపోయి ఉండాలి, ప్లంబింగ్ వర్క్ మొత్తం అయిపోయి ట్యాప్లలో వాటర్ వస్తూ ఉండాలి, కింద ఫ్లోరింగ్ మొత్తం అయిపోవాలి, జరిగిపోయి ఉండాలి, పైన స్లాబ్కు సంబంధించిన వర్క్ ఏది పెండింగ్ ఉండకూడదు. ఈ పిఓపీలు ఎవరి ఇష్టం వాళ్ళది, కానీ vastu ప్రకారం పిఓపి not acceptable.
Okay.
ఇవన్నీ కళ్ళు, తలుపులు, కిటికీలు, వెంటిలేటర్సు ఇవన్నీ సక్రమంగా జరిగిపోయి ఉండి ఇంకా లోపల సివిల్ వర్క్ చేయవలసింది ఏది లేకుండా ఉండాలి. గృహప్రవేశము చేసిన తర్వాత వార్డ్రోబ్స్ ఇట్లాంటి ఫర్నిచర్స్ అన్నీ చేసుకోవచ్చు, చెక్క పనులు. కానీ టాయిలెట్స్కి సంబంధించి, ప్లంబింగ్కి సంబంధించి, ఫ్లోర్కి, మెట్లకి, స్లాబ్కి, గోడలకి వీటికి సంబంధించిన పనులు అన్నీ జరిగిపోయి ఉండాలి. ఇంటికి కలర్ కూడా వేయబడి ఉండాలి. ఇంటికి సెప్టిక్ ట్యాంకు, వాటర్ ట్యాంక్ అన్నీ నిర్మాణం అయ్యి ఉండాలి. అప్పుడు మీరు గృహప్రవేశం చేయవచ్చు. ఇప్పుడు పైన చెప్పిన ఏ పని కూడా, ఏ ఒక్క పని కూడా కాకుండా ఉంటే, అంటే ఇల్లంతా కట్టాము, సెప్టిక్ ట్యాంక్ ఇంకా కట్టలేదు, అది ఇల్లు నిర్మాణం అయినట్టు కాదు. ఇల్లంతా కట్టాము, వాటర్ సంప్ అవసరమైంది కానీ మనం కట్టలేదు, అది ఇల్లు నిర్మాణం పూర్తయినట్టు కాదు. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు గృహప్రవేశం చేయవచ్చు. కానీ స్లాబ్ వర్క్ కంప్లీట్ కాకుండానో, లేకపోతే మనకి ఫ్లోర్ వర్క్ ఏది అంటే మొత్తం ఫ్లోర్ వేసాం కానీ ఇంకా బండలు పర్వాలే, టైల్స్ వేయలే, అప్పుడు గృహప్రవేశం చేయవద్దు.
ఓకే.
ఒక ముఖద్వారానికి మాత్రం మనము ద్వారబంధ ప్రతిష్ఠ చేశాము, మిగతా వాటికి ద్వారాలు ఏవి పెట్టలేదు, తలుపులు ఏవి పెట్టలేదు, అప్పుడు పూర్తయినట్టు కాదు.
ఓకే.
సో అన్ని పనులు అయిన తర్వాతనే మనం గృహప్రవేశం చేయాలి. ఏ ఒక్క పని పెండింగ్ ఉండి గృహప్రవేశం చేసినా కూడా తత్సంబంధమైనటువంటి చెడు ఫలితాలు అనుభవించవలసి వస్తుంది.
ఓకే.
చాలామంది వన్ ఇయర్ లోపల గృహప్రవేశం కావాలి అని ఇల్లు సగం పూర్తయినా సరే వన్ ఇయర్ లోపల కావాలి, లేకపోతే ఏదో దోషం వస్తుంది అనుకొని గబుక్కున వెళ్ళి గృహప్రవేశం చేసేస్తారు అసంపూర్ణంగా ఉన్న ఇంట్లో. అప్పుడు వాళ్ళకి చాలా చెడు ఫలితాలు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది.